Friends, welcome back to our channel. ఇటీవల భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన సాయుధ సంఘర్షణలో ఎస్ ఫోర్ డబల్ జీరో గగనతల రక్షణ వ్యవస్థ అత్యుత్తమంగా పనిచేసిందని, మిగిలిన రెండు ఎస్ ఫోర్ డబల్ జీరో స్క్వాడ్రన్లను భారత్కు రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి అందిస్తామని రష్యా రాయబారి కార్యాలయ ఉపాధిపతి రోమన్ బబుష్కిన్ ప్రకటించారు. గతంలో కుదిరిన ఒప్పందం ప్రకారం భారత్కు మొత్తం ఐదు ఎస్ ఫోర్ డబల్ జీరో స్క్వాడ్రన్లను రష్యా సరఫరా చేయాల్సి ఉంది. ఇప్పటి వరకు మూడు స్క్వాడ్రన్లు భారత్కు చేరాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, శత్రు దేశాల విమానాలు, క్షిపణులు, డ్రోన్ల వంటి విమానాహిత శక్తులపై అడ్డుగోడగా నిలిచే ఈ రక్షణ వ్యవస్థ అభివృద్ధిలో భారత్ రష్యాల మధ్య సాంకేతిక సహకారం మరింతగా విస్తరించే అవకాశం ఉందని బబుష్కిన్ పేర్కొన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో భారత్ రష్యాల మధ్య కుదిరిన ఐదు వందల నలభై మూడు కోట్ల డాలర్ల ఒప్పందం మేరకు ఈ ఎస్ ఫోర్ డబల్ జీరో వ్యవస్థల కొనుగోలు జరిగింది. ఇటీవలి భారత్ పాక్ సరిహద్దు ఉద్రిక్తతల సమయంలో డ్రోన్ల వాడకాన్ని పెద్ద ఎత్తున చూసినట్టు తెలిపారు. అలాంటి పరిస్థితులను ఎదుర్కొన్న అనుభవాన్ని రష్యా భారత్తో పంచుకోవడానికి సిద్ధంగా ఉందని చెప్పారు. అలాగే రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ త్వరలో భారత్ను సందర్శించనున్నారని వెల్లడించారు. ఇదిలా ఉంటే ఆపరేషన్ సింధూర్ భారత సైనిక సత్తాను పాకిస్తాన్కు రుచి చూపించింది. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా పాక్ పీఓకేలోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి వందకు పైగా ఉగ్రవాదుల్ని హతమార్చింది. తర్వాత పాకిస్తాన్ సైన్యం కవ్వింపుల తర్వాత పదకొండు పాక్ వైమానిక స్థావరాలను భారత్ ధ్వంసం చేసింది. ఆపరేషన్ సింధూర్ కింద భారతదేశం తన వైమానిక దళానికి చెందిన నాలుగు స్క్వాడ్రన్లను రంగంలోకి దించింది. వాటిలో బ్రహ్మోస్ మరియు స్కాల్ప్ ఈజీ క్రూయిజ్ క్షిపణులు, ఏఏఎస్ఎం హ్యామర్ గైడెడ్ బాంబులు, ఎయిర్ టు ఎయిర్ వార్కి మెటియోర్ క్షిపణులను వాడింది. అయితే పాకిస్తాన్ నలభై కన్నా ఎక్కువ జెట్స్తో భారత్ దాడిని అడ్డుకునేందుకు ప్రయత్నం చేసింది. సరఫరా చేసిన ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్స్తో పాటు Chinese ten C J F seventeen Thunder ఫైటర్లను వాడింది. చైనా నుంచి కొనుగోలు చేసిన P L fifteen G air to air క్షిపణులతో పాటు ఫతా టూ రాకెట్లను వాడింది. అయితే భారత ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ పాకిస్తాన్ దాడుల్ని అడ్డుకుంది. ఇదిలా ఉంటే చైనా ఎంతో గర్వంగా చెప్పుకునే పిఎల్ ఫిఫ్టీన్ జీ క్షిపణిని భారత్ కూల్చేసింది. పంజాబ్ హోషియార్పూర్ జిల్లాలోని కామాహీదేవి గ్రామంలో దీని శిథిలాలు లభించాయి. క్షిపణి యొక్క ముఖ్యమైన భాగాలు దాని propulsion, data link, inertial unit మరియు advanced active electronic scanned array A E S A seeker సహా చెక్కు చెదరకుండా లభించాయి. ఈ శిథిలాలు ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షించింది. ముఖ్యంగా Five Eyes nations United States, United Kingdom, Canada, Australia, న్యూజిలాండ్తో పాటు జపాన్, దక్షిణ కొరియా దేశాలు పిఎల్ ఫిఫ్టీన్ జీలోని డ్యూయల్ పల్స్ మోటార్ మరియు ఏఈఎస్ఏ టెక్నాలజీని అధ్యయనం చేయడానికి యాక్సెస్ కోరాయి. దొరకడంపై చైనా ఆందోళన చెందుతోంది. తన టెక్నాలజీ ఇతర దేశాలకు తెలిసిపోతుందని భయపడుతోంది. భారత రక్షణ శాస్త్రవేత్తలు ఇప్పుడు దీన్ని అధ్యయనం చేస్తున్నారు. బియాండ్ విజువల్ రేంజ్ క్షిపణుల తయారీని బలోపేతం చేయడానికి ఈ పిఎల్ ఫిఫ్టీన్ జీ క్షిపణిని రివర్స్ ఇంజనీరింగ్ చేసే అవకాశం ఉంది. ఇది ఇప్పుడు డ్రాగన్ కంట్రీకి భయం పుట్టిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.